హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతో బొంబాయి రవ్వతో దోశ అండి. దోశలకు కమ్మనైన చట్నీ, ఉల్లి చట్నీ. ఈ చట్నీ మనం దోశలు, ఇడ్లీ, వడ, పూరి, రైస్ దేనితోటైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కంపల్సరీ ఒకసారి చేసుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు ఉల్లి ముక్కలు మనం పెద్దగానే కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు. వీటిని ఒక స్పూన్ ఆయిల్ వేసి వీటిని వేపుకోవాలి. అట్లనే ఒక 7-8 ఎండుమిర్చి చూద్దాం, మీ కారానికి తగ్గట్టు మిర్చి వేసుకోండి, ఎండుమిర్చి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కొంచెం మగ్గాలి, ఆ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని వేరే బౌల్లోకి తీసుకొని అదే ఆయిల్లో పోపు చేసుకుంటే మనకు చట్నీ తొందరగా అయిపోతుంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసినంతే దాన్ని పక్కకు పెట్టుకుని పోపుని. ఇప్పుడు మనం ఇవి చల్లారినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. అట్లనే కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపుని అందులో వేసుకుంటే మనకు చట్నీ రెడీ అండి. చాలా బాగుంటుందండి చట్నీ, తప్పక ట్రై చేయండి. మనకు ఏం కూరలు లేనప్పుడు అన్నంలో వేసుకో తినచ్చు, అంత సూపర్ ఉంటుంది ఈ చట్నీ అయితే. టేస్ట్గా చాలా బాగుంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చూడండి మనకి ఎంత బాగున్నది చట్నీ. ఇప్పుడు మనం దోశ ప్రిపరేషన్ చూద్దాము. దోశలు సాఫ్ట్గా ఎంత అంటే నోట్లో ఎత్తే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాలలో మనం ఈ దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీకు దోశలు చూస్తేనే అర్థమైపోతున్నాయి ఎంత బాగున్నాయో. పాంజీగా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇట్లా నోట్లో ఎత్తే కరిగిపోతాయి, అంత బాగుంటుంది. చిన్న పిల్లలు సుతం తినేటట్టు ఉంటాయి, అంత మెత్తగా ఉంటాయి. చట్నీ సుతం కాంబినేషన్ సూపర్ ఉన్నది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం ఒక కప్పు ఏదన్నా ఒక కప్పు మెదరంగి ఉంచుకోండి. నేను మెదరింగి కప్పుతోటి ఒక కప్పు ఇడ్లీ ఉప్మా రవ్వ తీసుకున్న, సూజీ రవ్వ అంటాం కదా, అది వేసుకొని దాన్ని ఒకసారి కడుక్కొని దాంట్లో కొన్ని వాటర్ వేసి దాన్ని పక్కకు ఉంచుకోవాలి. మనకు రవ్వ మునిగేదాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్లో మళ్ళీ ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు అటుకులు తీసుకుంటే మనకు దోశలు అనేవి మంచిగా వస్తాయండి. మనం ఇలా మినపప్పు ఇవి వాడతలేం కదా. ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి రవ్వ అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి పెరుగు కొంచెం మనం స్పూన్ బట్టి చల్లలాగా అట్లా చేసి వేసుకోవాలి.
వేసుకొని దాన్ని కలుపుకొని ఇప్పుడు రెండింటిని ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కకు ఉంచుకోండి, సరిపోతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. రవ్వ మనకు రవ్వ తొందరనే నానుతుంది, అటుకులతో తొందరనే నానుతాయి కదా. ఇప్పుడు అటుకులును రవ్వని మిక్సీ జార్లో వేసుకొని చూడండి, అంత మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని, ఎక్కువ వేసుకోకండి, అట్లా 2 స్పూన్ల దాకా వేసుకోండి. వేసుకొని మెత్తగా అంటే చాలా మెత్తగా దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని దాన్ని ఒక మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, మనకు ఎంత క్రీమీగా ఉందో బ్యాట్ చూస్తేనే అర్థమైపోతుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి మనం దాన్ని బ్యాటర్ అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనం అదే దాంట్లో జాలిది పెట్టి ఒక పావు కప్పు గోధుమ పిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి వేసి దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లనే ఒక half spoon salt, half spoon baking soda వేసుకోవాలి. నేను ఇది వంట సోడా వేయలేదండి, బేకింగ్ సోడా వేసిన. మనకు బేకింగ్ సోడాతోటి చాలా బాగా వస్తాయి. బేకింగ్ సోడా ఇట్లా లేకపోతే మనము తినే సోడా ఉంటుంది కదా, ఆ సోడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి బేకింగ్ సోడా, సరిపోద్ది. ఇప్పుడు వేసుకున్నాక దాని మీద కొన్ని వాటర్ వేసి దాన్ని అంత ఒకసారి కలుపుకోవాలి. దాన్ని అంత ఒకసారి కలుపుకొని మనం దానికి రెస్ట్ ఇచ్చడం అవసరం లేదు, వెంటనే వేసుకోవచ్చండి. దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. పక్కకు పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు పెట్టుకోండి, లేకపోతే వెంటనే వేసుకోవచ్చు. నేనైతే వెంటనే వేసిండండి. చూడండి, మనకు అంత బాగుంటుంది, బబుల్స్ లాగా ఎట్లా వచ్చినాయి. ఇప్పుడు దాన్ని మనం దోశ వేసుకుందాం. దోశ పేనం పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసి మనం ఉల్లిపాయతోటి రాసుకొని మనం దోశ వేసుకుంటే చక్కగా దోశ వస్తుంది. ఇప్పుడు ఒక గంట తీసుకొని మనం పెనం మీద వేసుకొని ఎంత పతల వీలైతే అంత పతల అనుకుంటే మనకు దోశ అన్నది పతల వస్తుందండి. చూడండి, అది కాలినాక కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని దాన్ని రెండో వైపు సుతం మనం మంచిగా దాన్ని కాల్చుకోవాలి. రెండో వైపు వేసుకొని రెండో వైపు సుతం మంచిగా కాలినాక తీసుకోవాలి. చూడండి, రెండోది నేను కొంచెం మందంగా వేసి ఉంచుతాండి. అంటే నేను ఇట్లా మందపు వేసిన ఎక్కువ చాలా బాగున్నాయండి. పిల్లలకు స్కూల్ టైంలో మనకు ఏ అడవిడి లేకుండా తొందరగా ఇలా చేసి వాళ్ళకు టిఫిన్ పెట్టచ్చండి. అంత బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు 10 నిమిషాలల్లా వీటిని చేసుకోవచ్చు. చూడండి మీద ఎట్లా బబుల్స్ వచ్చినాయో. మనకు పిండి పులవకుండానే మనకు పిండి పులిసినట్టు చాలా బాగా వస్తుంది దోశ అయితే. తప్పక ట్రై చేయండి. మనం అన్నీ ఏ విధంగా మనం దోశలన్నీ వేసుకోవాలి. చూడండి, మీ ఇష్టం, కొద్దిగా మందం కానీ కొంచెం పతలా కానీ ఎట్లా వేసుకున్నా దోశలు వస్తాయండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. తప్పక ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. మనం ఏ పిండిలు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ వెంటనే చూడాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.